దేవాకి మిథునకి పెళ్ళయిందన్న విషయం దాచిపెట్టి రిషితో పెళ్లి చేయాలనుకుంటాడు హరివర్ధన్. అయితే రిషికి నిజం ఒక్కసారిగా తెలిసిపోతుంది. అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేస్తుండగా మిథున తన మెడలో ఉన్న తాళిని మాత్రం ఎప్పటికీ తీయను, తను చచ్చేంత వరకు తీయను అని అయితే ఆల్రెడీ చెప్పేస్తుంది. ఇక మిథున ఆ తాళిని బయటకు కనిపించేలాగైతే వేసుకుని ఉంటుంది డ్రెస్లో. ఇప్పటి వరకు శారీస్ కట్టుకుంది కదా, ఇంకా నుంచి డ్రెస్సెస్ మీద అన్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. అయితే ఇంకా మిథున భోజనం చేస్తూ ఉంటుంది. సడన్గా రిషి మిథున వైపు తిరిగి చూడగానే మిథున మెడలో ఉన్న తాళి కనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి మిథున మెడలో తాళి ఉంది అంటే మిథునకి ఇంతవరకు ముందే పెళ్ళయిందా అన్నట్టుగా షాక్ అయిపోయి, మావయ్య మిథున ఆల్రెడీ మ్యారీడా అని హరివర్ధన్ని అడుగుతారు. హరివర్ధన్ వాళ్ళు ఇంకా అందరూ షాక్ అయిపోతారు అనమాట. అంటే మిథున గురించి ఇప్పటి వరకు రిషికి ఏ విషయం అనేది చెప్పలేదు. అందులో ఇప్పుడు మిథున తన మెడలో ఉన్న తాళిని వేసుకుని వచ్చేసరికి ఆ తాళి గురించి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? నీతో పాటు వచ్చిన దేవానే బలవంతంగా మిథున మెడలో తాళి కట్టాడు అన్న విషయం వీళ్ళు ఇప్పుడు చెప్తారా? అంటే మిథునకు జరిగిన గతం గురించి మొత్తం రిషికి చెప్పి రిషిని ఒప్పించి పెళ్లి చేస్తారా లేదా? అసలు హరివర్ధన్ ఇప్పుడు రిషి అడిగిన ప్రశ్నకు ఏం సమాధానం ఇస్తాడనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching.